Janasena party స్థాపనతో రాజకీయ నేతగా అడుగుపెట్టిన pawan kalyan నేడు కోట్లాది మంది యువతకు ఆరాధ్య దైవమయ్యారు. సినిమాలతో అభిమాన హీరోగా, రాజకీయాల్లోకి వచ్చాక తమ అభిమాన నేతగా యువతకు ఆయన ఒక బ్రాండ్గా నిలిచిపోయారు. ఆయన చెప్పిందే శాసనం, ఆయన చేస్తున్న కార్యక్రమాలే లక్ష్యాలుగా లక్షలాది మంది యువత పవన్ని అనుకరిస్తున్నారు. ఈ దశలో పవన్ వల్ల, పవన్ అభిమానుల వల్ల లబ్ధి పొందిన బాధిత ప్రజలకు జనసేన పార్టీపై అభిమానం పెరుగుతోంది. పవనే తమ దైవమని అనేక మంది ఆయన్ని ఆరాధిస్తున్నారు. వేసవి చలివేంద్రాల ఏర్పాటు, మంచినీటి సౌకర్యం లేని గ్రామాలకు త్రాగునీటి పంపిణీ, చిరు వ్యాపారులకు గొడుగులు అందించడం, ఆపదలో కొట్టుమిట్టాడుతున్న నిరుపేదలను ఆదుకోవడం, ఉచిత వైద్య శిబిరాల ఏర్పాటు, ఇలా అన్ని రకాల సేవల్లోనూ జనసేన పార్టీ ముందడుగేస్తోంది. రాజకీయం అంటే దోచుకోవడం, దాచుకోవడం కాదని సాటివారికి సాయం అందించడం, ప్రజలకు సేవ చేయడమేనని రుజువు చేస్తున్నారు. ఆఖరికి రాష్ట్రంలో ఎవరికి సమస్య వచ్చినా నేడు జనసేన అధినేత పవన్నే పరిష్కారంగా భావిస్తున్నారు. ఆయన దృష్టికి వచ్చిన ఉద్దానం, విద్యార్థులు, చేనేత, రైతు సమస్యలకు వెంటనే పరిష్కారాలు లభించడంతో ప్రస్తుతం పవన్ అందరికీ ఆపద్బాంధవుడయ్యారు. తాజాగా రాజధాని ప్రాంతం తాడేపల్లి మండలం పెనుమాక గ్రామ రైతులు ప్రభుత్వం తీసుకోనున్న తమ భూముల విషయంలో న్యాయం జరగాలంటే పవనే దిక్కంటూ ఆయన ఫ్లెక్సీ ఫోటోలకు పూజలు చేయడం, పాలాభిషేకాలు నిర్వహించడం, కొబ్బరికాయలు కొట్టి తమను కాపాడాలంటూ వేడుకోవడం ప్రస్తుత సమాజంలో జనసేనుడికి ఎంత క్రేజ్ ఏర్పడిందో తేటతెల్లం చేస్తోంది. ప్రజల హృదయాల్లో pawan kalyan ఏ స్థానంలో ఉన్నారో అర్థమవుతోంది. సేవే మార్గంగా సాగుతున్న జనసేన పయనం రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో జనసేన పార్టీకి అద్భుత ఫలితాలను అందించడం ఖాయమని విశ్లేషకులు అంచనా వేస్తున్నారు.